అందరికీ నమస్తే అండి. అతి తక్కువ కాలంలో నా ఛానల్ ఆదరించి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం గనక వచ్చి చూస్తూ ఉంటే గనక నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని తెలియజేస్తూ లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని నేను మీకు ఈ వీడియో ద్వారా అందించబోతున్నానండి. నేను కొంత రీసెర్చ్ చేసి ఆ రీసెర్చ్ లో భాగంగా తీసి ఒక చార్ట్ అనేది నేను వేశాను. అది మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దీనికంటే ముందు నేను డిస్క్రిప్షన్ లో కింద కొన్ని వీడియోస్ చేశాను. అది చూసి మీకు ఇది చూస్తే మీకు కొంత క్లారిటీ అనేది వస్తుంది. మీకు ఏమి లేదండి, ఓన్లీ మీ బర్త్ డేట్, డెస్టినిటీ నెంబర్ రెండు ఉంటాయండి. వాటి ఆధారంగా మీ బర్త్ డేట్ ఆధారంగా ఇవి మనం చూసుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ 1/10/1928లో గనక ఉంటే 25 to 28 years లోపు మీ మ్యారేజ్ అనేది అవుతుందండి. 25 to 28 years లోపు మీ మ్యారేజ్ అనేది అవుతుంది. అండ్ మీ మ్యారేజ్ లైఫ్ బాగా ఉంటుంది, మంచిగా ఇది కూడా ఉంటుంది. అండ్ కెరియర్ పరంగా ఎక్కడైనా సెటిల్ అవ్వచ్చు. తర్వాత వచ్చేసి ఫారిన్ ఆపర్చునిటీస్ కూడా మీకు ఉంటాయి. బట్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎప్పుడు కాన్ఫిడెన్స్ గా ఉండాలి, హార్డ్ వర్క్ అనేది నమ్ముకోవాలండి. ఎన్ని కష్టాల్లో ఉన్నా ఏ వర్క్ ని గివ్ అప్ అనేది చేయకూడదు అనమాట. ఇది మీరు పాటించాల్సిన విషయం అనమాట ఈ డేట్ ఆఫ్ బర్త్ లో కనుక ఉంటే. అండ్ నెక్స్ట్ సెకండ్ 2/11/2029 లో కనుక ఉంటే ఇక్కడ మ్యారేజ్ పరంగా కొందరికి అర్లీగా అవుతుంది, కొందరికి ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఇది మూన్ కి ఉన్న దోషం. ఇది నా ఛానల్లో కూడా నేను దీనిపైన వీడియో చేశాను, ప్రీవియస్ వీడియోస్ అవి ఒకసారి చూడండి. ఈ మూన్ కి చంద్ర స్థానం నుంచి దోషం రావడం వల్ల కొంతవరకు డిలే అనేది అవుతుంది. 30+ వచ్చినా కూడా అవ్వకపోవడం ఇలా ఉంటుంది అన్నమాట. దానికి సంబంధించి కొన్ని పరిహారాలు చేయాలండి మీరు. ఈవెన్ అయినా కానీ కొంతమందికి ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి డివర్స్ ఇలా ఉంటాయి అన్నమాట, కోర్టు కేసులు ఇలా ఉంటాయి. దానికి సంబంధించి కొన్ని పరిహారాలు కూడా నేను నా ఛానల్లో వీడియోస్ లో ఇచ్చాను. అవి మీరు చూసేసి ఆ పరిహారాలు పాటిస్తే మీకు మ్యారేజ్ లైఫ్ అనేది ఇది ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీకు ఎక్కువగా ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుందండి. ఆ కన్ఫ్యూజన్ మీరు అవాయిడ్ చేయాలి. కన్ఫ్యూజన్ అవాయిడ్ చేస్తే మీకు ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలా మంది బిజినెస్ లో సెటిల్ అవ్వాలి లేకపోతే జాబ్ లో సెటిల్ అవ్వాలని ఉంటుంది. ఈ రెండు కన్ఫ్యూజన్ మధ్య ఉంటుంది. సో మీ ఒక ఆలోచన నిజంగా కూర్చొని ఒక పేపర్ వర్క్ చేసుకొని మీరు ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అని దాని పరంగా మీరు ఈ డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న వాళ్ళు మూవ్ ఆన్ అవుతే ప్రాబ్లం లేదండి, మంచి లైఫ్ ఉంటుంది. నెక్స్ట్ 3, ఈ 3 సిరీస్ లో 3, 12, ఈ 21, 30 సిరీస్ లో ఉన్న వాళ్ళు ఎప్పుడు అవుతుందంటే చాలా అర్లీగా అవుతుంది. 24 to 26 మధ్యలో అవ్వచ్చు అండి. అండ్ వీళ్ళకి గురుబలం, గురు ప్లానెట్ కాబట్టి సో వీళ్ళకి మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది, ఆర్థిక పరంగా బాగుంటుంది, మంచి లక్ లైఫ్ అనేసి చెప్పొచ్చు వీళ్ళది.
బట్ వీళ్ళు ఎక్కడ ఇది చేసుకోవాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. అండ్ వీళ్ళకి ఏమైనా వర్క్ అవ్వాలి అంటే కొంత ఇన్ఫ్లుయెన్స్ అనేది యూజ్ చేయాలండి. మీ సరౌండింగ్స్ లో కొంత ఇన్ఫ్లుయెన్స్ అనేది యూజ్ చేసుకుంటూ వెళితే మీరు తప్పకుండా మంచి సెటిల్మెంట్ అనేది మీరు చూస్తారు ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి 4, 13, 22. ఇక్కడ ఏంటంటే రాహు నెంబర్ వస్తుందండి. ఇక్కడ కొందరికి కాలసర్ప దోషం పడదు, మ్యారేజ్ పరంగా త్వరగా ఫిక్స్ అవ్వకపోవడం ఈ విధంగా ఉండొచ్చు. ఈ దీంట్లో వాళ్ళు మీరు దానికి సంబంధించి నేను రాహుకేతు దోషానికి సంబంధించి కాలసర్ప దోషానికి సంబంధించి నేను కింద లింక్ ఇచ్చాను. ఆ లింక్స్ మీరు ఓపెన్ చేసి ఒకసారి చూసేసి మీరు దానికి సంబంధించిన పరిహారాలు చేస్తే తప్పకుండా మంచి లైఫ్ దొరుకుతుంది. అందుకని ఏంటంటే చాలా మందికి టెంపరవరీ మైండ్ సెట్ ఉంటుందండి. ఎప్పుడైతే కాలసర్పం దోషం ఉందో కేతు ప్రభావం నుంచి టెంపరవరీ మైండ్ సెట్ వస్తుంది. దాని నుంచి చెడు స్నేహాలు, చెడు అలవాట్లకి ఎక్కువగా వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు అన్నమాట. దానివల్ల వైవాహిక జీవితమే కానీ కెరియర్ కానీ ఎటువంటివన్నీ ఇబ్బందులు ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాలు పాటిస్తూ చెడు అలవాట్లకు వెళ్లకుండా మంచిగా ఉంటే మీకు తప్పకుండా మంచి లైఫ్ ఉంటుందండి. ఈ 4 సిరీస్ లో ఉన్న వాళ్ళకి మ్యారేజ్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది. ఓకేనండి. నెక్స్ట్ 5, 14, 23 ఈ డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న వాళ్ళు 23 నుంచి 27 ఇయర్స్ మిడిల్ లో అవుతుందండి మ్యారేజ్ వచ్చేసి. 23 నుంచి 27 ఇయర్స్. ఇక్కడ మెయిన్ గా ఏంటంటే మీకు అడ్జస్ట్మెంట్ ఇంపార్టెంట్. ఈగో అనేది మీరు టోటల్ గా వదిలేయాలి. ఈగో అండ్ ఎనీ ప్లేస్ లో అయినా మీరు సెటిల్ అవ్వచ్చు, ఎనీ ప్లేస్ లో అయినా మీరు సెటిల్ అవ్వచ్చు. తొందరపాటు అనేది మీకు ఎక్కువగా ఉండదు. ఏ వర్క్ అయినా బిజినెస్ అయినా తొందరపాటు చాలా ఉంటుంది వీళ్ళకి. ఆ తొందరపాటు ఉండకుండా నిదానంగా ఆలోచించుకొని అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ స్టెప్ తీసుకుంటే మంచి లైఫ్ అనేది మీరు లీడ్ చేస్తారండి. సెకండ్ 6, 15, 24 ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఎక్కువగా లవ్ మ్యారేజెస్, వివాహాలు ఎక్కువగా అవకాశం. ఎందుకంటే వీనస్ అంటేనే లవ్ కి రిలేషన్షిప్ కి మంచి ఫేవర్ అన్నమాట. కాబట్టి లవ్ మ్యారేజెస్ ఎక్కువగా చేసుకుంటారు, గుడ్ లైఫ్ ఉంటుందండి వీళ్ళకి. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా లక్ బాగా కలిసి వస్తుంది. బ్యాడ్ హ్యాబిట్స్ కి తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అది మీరు కొంచెం ఇది చేసుకుంటే, అది మీరు కంట్రోల్ చేసుకుంటే బ్యాడ్ హ్యాబిట్స్ మంచి లైఫ్ అనేది ఉంటుందండి మీకు. నెక్స్ట్ 7, 16 వీళ్ళకి 25 ఇయర్స్ నుండి 29 మధ్యలో అవుతుంది మీకు. బట్ ఇక్కడ కేతు ప్రభావం అంటే కేతు అంటేనే టెంపరరీ డెసిషన్, కాలసర్ప దోషం అని కూడా చెప్పొచ్చు ఇక్కడ. సో ఈ 4లో ఈ 7లో చూసుకుంటే కేతు ప్రభావం ఎక్కువగా, రాహుకేతు ప్రభావం ఎక్కువగా పడుతుంది కాబట్టి సో ఈ పీరియడ్ లోపు మీకు అవ్వలేదంటే మీరు అర్థం చేసుకోవాలి ఏదో సంథింగ్ దోషం ఉంది నా చార్ట్ లో. పర్సనల్ చార్ట్ ఇవన్నీ రీడింగ్ చేసుకుని దానికి తగిన పరిహారాలు చేసుకొని మీరు మూవ్ ఆన్ అయితే తప్పకుండా మంచి లైఫ్ ను మీరు లీడ్ చేస్తారండి. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు పార్ట్నర్ దగ్గర ఏవి దాపరికాలు మీకు ఇష్యూ అనేది క్రియేట్ చేస్తారండి. దాపరికాలు ఏవి వద్దు మీరు పార్ట్నర్ దగ్గర, ఓకేనా? సో దాపరికాలు మీరు ఏవి దాచొద్దు, క్లియర్ గా ఒకరికొకరు మాట్లాడుకొని మంచి అండర్స్టాండింగ్ మీద మూవ్ ఆన్ అవుతే మంచి లైఫ్ అనేది మీరు వస్తుందండి. బట్ ఇక్కడ ఈ కేతు నుంచి ఏదైనా టెంపరరీ చేంజెస్ మైండ్ సెట్ ఇస్తారన్నమాట.
సో దాని నుంచి కెరియర్ పరంగా అయినా, ఫైనాన్షియల్ పరంగా అయినా, ఏ పరంగా అయినా చేంజెస్ అనేది వద్దు. ఒక్క దానికి స్టిక్ అయి అదే ఫీల్డ్ లోనే మీరు మూవ్ ఆన్ అయిపోండి, మంచి లైఫ్ అనేది లీడ్ చేస్తారు. నెక్స్ట్ 8 to 17 26. ఇదేంటంటే ఇక్కడ లేట్ మ్యారేజెస్ అవుతాయి. 30+ అయినా కూడా వీళ్ళకు ఈవెన్ మ్యారేజ్ అయినా కూడా ఏదో ఒక తృప్తి అనేది ఉండదు, అంత సాటిస్ఫైడ్ ఉండదండి. ఈ 8లో కానీ, ఈ 4లో కానీ, ఈ 7లో కానీ అంత సాటిస్ఫైడ్ లైఫ్ ఉండదు. ఈ ఎందుకు సాటిస్ఫైడ్ లైఫ్ ఉండదు అంటే ఈ 8 నెంబర్ వచ్చేసి కర్మ నెంబర్ అనేసి చెప్తారు. సో ఆ కర్మలన్నీ అనుభవించాలి కనుక వీళ్ళకు తృప్తి అనేది ఉండదండి. సో వీళ్ళేంటంటే ఎక్కువగా కోపాద్రికులు ఉంటారు. ఈ 4లో కానీ ఈ 8లో కానీ వీళ్ళు ఆ కోపం నుంచి ఎనిమీస్ ని ఎక్కువగా తెచ్చుకుంటుంటారు. ఇది మీరు వదిలేయాలండి. యాంగ్రీ కోపం ఎక్కువగా ఉండకూడదు, ఎనిమీస్ ని ఎక్కువగా వస్తూ ఉంటారు. సో ఫ్రెండ్లీ నేచర్ తో మెలుగుతూ ఉంటే తప్పకుండా మీకు మంచి లైఫ్ అనేది లీడ్ చేస్తారు ఈ 8. తర్వాత 9 18 27 అంటే 27 ఇయర్స్ ఆఫ్టర్. ఇక్కడ కూడా ఏంటంటే ఇది కుజుడు, కుజదోషం అంటారు. ఆ కుజదోషం గనక ఉంటే ఎక్కువ మందికి విడాకులు అవ్వడం, లేట్ అవ్వడం ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ కుజదోషానికి సంబంధించి తగిన పరిహారాలు చేస్తూ మీరు ముందుకెళ్తే మీకు మంచి లైఫ్ ఉంటుంది. ఇక్కడ కూడా ఏంటంటే యాంగ్రీ ఎనిమీస్ ఎక్కువగా ఉంటారు. ఇక్కడ ఈ కుజుడు ఉన్న వాళ్ళు వీళ్ళు అండర్స్టాండింగ్ పరంగా చాలా పూర్గా ఉంటారండి. కాబట్టి ఇక్కడ మంచి అండర్స్టాండింగ్ అంటే వాళ్ళు ఒకటి చెప్తే మనం ఒకటి అర్థం చేసుకునేలాగా ఉంటారు అన్నట్టు. సో ఈ థింగ్స్ కి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళారంటే మంచి లైఫ్ లీడ్ చేస్తారు. సో ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే మ్యారేజ్ పరంగా ఈ పీరియడ్ లో అవ్వకపోతే ఆ గ్రహం నుంచి మీ డేట్ ఆఫ్ బర్త్ 1 నుండి ఈ పీరియడ్ లో అవ్వకపోతే మీరు గ్రహించాల్సింది ఏంటంటే సంథింగ్ ఏదో చార్ట్ లో నాకు దోషం ఉంది, ఏ దోషాలు ఉన్నాయో అవి నేను ఇంకో వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఆ దోషాల గురించి దాని గురించి పరిహారాల గురించి మాట్లాడతాను. కాబట్టి ఆ తగిన పరిహారాలు మీరు చేస్తూ వెళితే తప్పకుండా మీ లైఫ్ అనేది మంచి పొజిషన్లో మంచి వేలో వెళ్తుందండి. కాబట్టి ఈ వీడియో చూసి మీ డేట్ ఆఫ్ బర్త్ కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ నేను మీకు హెల్ప్ చేయడానికే ఉన్నాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ కింద కామెంట్లో తెలియజేస్తే తప్పకుండా అంటే మీకు ఈ పీరియడ్లో మీకు జరిగిందా, మీ లైఫ్ ఎలా ఉంది అని మీరు కామెంట్ చేస్తే దానికి తగిన పరిహారాలు నేను మీకు రెమెడీస్ ఇస్తూ వస్తూ ఉంటానండి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఫర్దర్గా ఒక వీడియోస్ అంటే కొన్ని డేట్ ఆఫ్ బర్త్ మేము పిక్ చేసి కంప్లీట్ రీడింగ్ సండే సండే మీకు లైవ్ ద్వారా ఇద్దాం అనేసి అనుకుంటున్నాం కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు. కాబట్టి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేసి షేర్ చేసి కింద డేట్ ఆఫ్ బర్త్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ harishguruji స్వస్తి.